రేపు గురువారం రోజున మర్చిపోకుండా రెండు రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. రెండు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలండి, మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అనేక రకాల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే రెండు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదించడానికి అవకాశం ఉంటుందన్నమాట. రేపు మనకు శ్రావణ మొదటి గురువారం. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కేవలం ఒక రెండు రూపాయల బిళ్ళతో పరిహారాన్ని మనం ఏంటంటే కనుక మనకు ఉండే అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడవచ్చు. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మందికి కూడా అప్పులు ఉంటూ ఉంటాయి కదా, ఆ అప్పులు తీరక చాలా మంది బాధపడిపోతూ ఉంటారు. గురువారాన్ని మనం లక్ష్మీవారంగా కూడా పరిగణిస్తూ ఉంటాం. అలానే కాకుండా శ్రావణ గురువారం చాలా పవిత్రమైనది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి అప్పులను తీర్చుకోవడానికి గురువారం పరిహారం తప్పకుండా మనకు సిద్ధిస్తుందన్నమాట. కావున ఏంటంటే ఒక రెండు రూపాయల బిల్లుని తీసుకుని ఈ విధంగా మీరు పరిహారం కనుక చేసుకున్నట్టయితే మీ కష్టాలు పోతాయి, మీ అప్పులు కూడా పోతాయన్నమాట. అంటే డబ్బుతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి ధన సమస్య తీరటానికి అవకాశం ఉంటుంది. అప్పంటే నార్మల్గా డబ్బే కదండి. డబ్బుని మనము అంటే ఎలాగైనా సరే సంపాదించి ఆ సంపాదించిన డబ్బుతో మనం అప్పుని తీర్చుకోవాలి. కాబట్టి ఏంటంటే మీకు అప్పు ఉందనుకోండి, అప్పు ఉందని మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా సరేనండి, తప్పకుండా ఈ పనిని చేయండి. ముఖ్యంగా గురువారం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి, కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలన్నమాట. గురువారం రోజు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా పని కోసం వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా ముఖ్యమైన పని మీద అంటే బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఏదైనా కార్యం కోసం శుభకార్యం కోసం వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా పసుపు రంగు దుస్తువులని ధరించి వెళ్ళండి. గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది, గురుబలం కూడా మీకు పెరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చక్కగా మీరు అంటే గురువారం ఎక్కువగా అండి దూర ప్రయాణాలు చేయకూడదు. అంటే చాలా దూర దూర ప్రయాణాలు చేయకూడదు అనమాట. అలా చేస్తే ఏంటంటే చాలా ఇబ్బందులకు మనం గురవ్వాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే దూర ప్రయాణాలను చేయకండి. అలానే కాకుండా ఏంటంటే గురువారం మంచి పనిని ప్రారంభించండి. ఏదైనా సరే వాయిదా పడుతున్న పని కావచ్చు, ఏదైనా పని మీరు ప్రారంభించాలంటే తప్పకుండా గురువారం ప్రారంభించండి. అలానే కాకుండా గురువారం తప్పనిసరిగా ఏంటంటే కనుక మీరు లక్ష్మీదేవికి దీపం పెట్టండి. చిన్న బెల్లం ముక్కని తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత ఎవరికైతే గురుగ్రహ అనుగ్రహం లేదు, గురుబలం పెరగటం లేదు, అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా ఇబ్బంది వస్తూ ఉంటుంది, జాతకంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయని మీరు బాధపడుతున్నట్టయితే మీరు ఏం చేయండి కనుక ఆ బెల్లం మీద కొద్దిగంత నెయ్యి, మీ ఇంట్లో ఉండే నెయ్యి, ఆవు నెయ్యి ఉంటే చాలా మంచిది. ఒకవేళ లేకపోయినా మీ ఇంట్లో ఏ నెయ్యి ఉంటుందో ఆ నెయ్యి ఆ బెల్లం పైన ఒక్క చుక్కను పోయండి. పోసిన తర్వాత అది ఏంటంటే ఆ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ బెల్లం ముక్కను ఏంటంటే కనుక మీరు తినేయండి, అంటే ప్రసాదంగా స్వీకరించుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే మీకు గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. గురుగ్రహ అనుగ్రహంతో పాటు గురుబలం పెరుగుతుంది. గ్రహస్థితి ఒక స్థితిగతికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చక్కగా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందండి. కావాలంటే మీరు ప్రయత్నించండి. ఆ తర్వాత ఏంటంటే మీరు ఈ యొక్క పరిహారం చేయండి. ఏంటంటే రెండు రూపాయల బిల్లని తీసుకోండి. రెండు రూపాయల బిల్లుని మాత్రమే తీసుకోవాలండి. ఈ రెండు రూపాయల బిల్ల మనకు రెండు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. ఒకటి అప్పును తీర్చడానికైతే, ఇంకొకటి ఏంటంటే కనుక అనేక రకాల ఇబ్బందుల నుంచి మనని బయటపడేస్తుంది అనమాట. మానవ జీవితంలో మనం చాలి చాలన అంటే సంపాదన అలానే కాకుండా ఏంటంటే నెల వచ్చేసరికి మనకు డబ్బు ఉండదు, మనం ఉండక అప్పు చేస్తాం, ఏదో ఒక రకంగా అప్పు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. అలా అప్పుని తీర్చుకోవడానికి, అప్పు నుంచి మనం బయటపడటానికి, అప్పులనేవి లేకుండా చక్కగా మనం ముందుకు వెళ్ళటానికి కూడా ఈ రెండు రూపాయల బిళ్ళ పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. కేవలం చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మంచి ఫలితాన్ని అయితే మనం చూడవచ్చు. అలానే వచ్చేసి ఏంటంటే రెండు రూపాయల బిళ్ళలు మీరు చక్కగా అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. అంటే లక్ష్మీదేవి పటం ముందు కావచ్చు, లేదంటే నార్మల్గా మీ ఇష్టదైవం పటం ముందు కావచ్చు పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఒకవేళ దీపం పెట్టకపోయినా పర్వాలేదు, రెండు రూపాయల బిళ్ళ పరిహారం చేయొచ్చు అనమాట. ఇలా ఏంటంటే రెండు రూపాయలను మీరు ఏంటంటే చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకొని ఏంటంటే ఆ రెండు రూపాయల బిళ్ళలు ఏంటంటే పూజ గదిలో అలాగే వదిలేయండి. వదిలేసిన తర్వాత మీరు రాత్రికి పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఇంకొకసారి ఏంటంటే ఆ రెండు రూపాయల బిళ్ళని తీసుకుని చేతిలో పట్టుకోండి. పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మళ్ళీ మీరు అంటే సంకల్పం చెప్పుకోండి. మీరు చెప్పే సంకల్పం మీదే ఏంటంటే ఆధారపడి ఉంటుంది మీ అప్పు తీరుతుందా లేదా అనేది. ఎందుకంటే మనం ఎంత చక్కగా సంకల్పం చెప్పుకుంటామో అంత త్వరగా మన అప్పు అనేది తీరిపోతుంది. అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాం, అప్పులు ఇచ్చే స్థాయికి మనం వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రాత్రికి రాత్రి మన యొక్క జీవితం మారిపోయి మన యొక్క జాతక చక్రమే మారిపోయి మనకు ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుందన్నమాట. అలానే కాకుండా డబ్బు లేదని మనం బాధపడుతూ ఉంటాం. కొన్ని సిచ్యువేషన్లో అసలు డబ్బే రాదండి, మా దగ్గర డబ్బు లేక మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, అప్పు అయితే చాలా ఉందండి, అదైతే తీరటం లేదు, వడ్డీల మీద వడ్డీలు కట్టి మేము అలసిపోయాం, కానీ అప్పుని తీర్చుకునే మార్గాలు అయితే ఒక్కటి కూడా మాకు తెలియలేదని బాధపడేవారు ఏంటంటే కనుక ఇలా దేవుడి ముందు పెట్టిన రూపాయి బిల్ల సారీ అండి రెండు రూపాయల బిల్లని తీసుకుని రాత్రికి మళ్ళీ పడుకునేటప్పుడు ఒకసారి సంకల్పం చెప్పుకొని ఆ రెండు రూపాయల బిల్లని మనతో పాటే మనం పెట్టేసుకుని చక్కగా నిద్రించాలి. ఇలా నిద్రించిన తర్వాత ఉదయం లేస్తే శుక్రవారం శుక్రవారం ఏంటంటే కనుక ఈ రెండు రూపాయల బిల్లని మీ ఇంటికి వచ్చిన వారికి కావచ్చు, మీకు దారిలో కనిపించిన వారికి కావచ్చు, ఖచ్చితంగా మీరు దానం చేయండి. ఆ రెండు రూపాయలకు కలిపి ఇంకా రెండు రూపాయలు మీరు అంటే దానం చేస్తే మీకు నాలుగింతల ఫలితం మీకు కలుగుతుందన్నమాట. నాలుగింతల ఫలితం కలిగి మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా అప్పు అనేది తీరిపోతుంది. అలానే వచ్చేసి ఏంటంటే దేవుడి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కేవలం మనం రెండు రూపాయలే కదా అనుకుంటాం, కానీ ఆ రెండు రూపాయలు మనకు ఎంత శక్తినిస్తాయి అంటే కనుక మన ధనాన్ని రెట్టింపు చెయ్యటానికి, రెండింతలు పెంచటానికి, రెండింతల మన అప్పుని మనం తీర్చుకోవటానికి, మనం అప్పు నుంచి బయటపడటానికి చక్కగా ఈ దానమే మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా దేవుడి ముందు మనం సంకల్పం చెప్పుకొని పెట్టుకున్నాం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రావటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. కావున ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో కూడా పాటించండి. ఇలా మనం ఏంటంటే రాత్రంతా మనం పెట్టుకున్నప్పుడు మనం సంకల్పం చెప్పుకుంటాం కదా, అది మళ్ళీ ఏంటంటే రిపీట్ అవుతుందండి. అలా అయినప్పుడు ఏంటంటే కనుక అప్పు తీరటం లేదని మనం బాధపడుతున్నాం కాబట్టి, ధనాకర్షణ శక్తి లేదని కూడా మనం బాధపడుతున్నాం కాబట్టి ఇలా ధనాన్ని పెంచుకోవటానికి, అప్పుని తీర్చుకోవటానికి ఆ రెండు రూపాయల బిల్ల మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మనలోని కొంచెం అంటే బాధను తొలగిస్తుంది. అలానే కాకుండా మనకు డబ్బు వచ్చే మార్గాన్ని చూపుతుందన్నమాట. మార్గాలను మనము అంటే చూపించుకోవటానికి, మార్గాలను మనం తెలుసుకోవటానికి రెండు రూపాయల బిల్ల పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా దానం చేస్తున్నాం కాబట్టి పేదవారి అనుగ్రహం ఎంతైతే కలుగుతుందో అంతకు రెండింతలు దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే మన సంపాదన రెండింతలు పెరుగుతుంది. డబ్బు రెండు రూపాయలు ఖర్చు పెట్టాం కాబట్టి మనకు అంతకంత డబ్బు అనేది కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే మనకి ఇంకా ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తుంది. అది వస్తు వాహన రూపం ఏదైనా కావచ్చు, లేదంటే ఎవరైనా మన స్నేహితులే కావచ్చు మనకు డబ్బు ఇవ్వచ్చు, లేదంటే మనం అమ్మాల్సిన ఏదైనా ప్రాపర్టీ ఉంటే అది కూడా మనం అమ్ముకోవచ్చు. ఇలా ఇంకా ఇష్టాన్ని బట్టి ఇంకా ఏదైనా కావచ్చండి. ఏదైనా సరే మనం మార్పునైతే మనం చూసుకోగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించుకోండి. చక్కగా ఆచరించేసి మీ అప్పుని తీర్చుకోండి. గురువారం పూట ఈ రెండు రూపాయల బిళ్ళ పరిహారం పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కేవలం అప్పు నుంచి అని కాదు, మీకు ఏదైనా సమస్య ఉంది, ఆ సమస్యతో మీరు బాధపడుతున్నారు, ఏదైనా కష్టం ఉంది, ఆ కష్టంతో మేము ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు కూడా ఏంటంటే కనుక ఇలా రెండు రూపాయలతో పరిహారం చేయొచ్చు. అప్పుకు బదులు ఏంటంటే కనుక సేమ్ అండి, మనం ఇలాగే అంటే మన కష్టం మన బాధ ఏదైతే ఉంటుందో అది చెప్పుకోవాలన్నమాట. ఏదైనా ఇంటి పరంగా కష్టమున్నా లేదంటే వ్యాపార పరంగా కష్టమున్నా సరే చెప్పేసుకుని ఆ రెండు రూపాయల బిల్లుని మనతో పాటు ఉంచేసుకుని మనం పడుకోవడం వల్ల తప్పకుండా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఫలితాలను అయితే మనం పొందగలుగుతామని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఏంటంటేనండి మంచి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. అలా మనం ఈ పరిహారం చేయొచ్చు అనమాట. దానికి తోడు మనం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒకవేళ గుడికి వెళ్ళి హుండీలో వేసినా కానీ మనకు ఫలితాలు అయితే అధికంగానే వస్తాయి. దగ్గరలో ఎవరికైనా సరే గుడి లేదు మేము వెళ్ళలేము అంటే గురువారం కదండి గుడికి ఏం వెళ్తాం అనుకునేవారు, అంటే గురువారం అయితే మనము దానం చెయ్యము, గుడిలో వేయము, శుక్రవారం వేస్తాం. కాబట్టి ఒకవేళ శుక్రవారం మీరు వెళ్ళినా, శుక్రవారం గుడికి వెళ్ళినా, అలానే కాకుండా శుక్రవారం దానం చేసినా మంచి ఫలితం వస్తుంది. ఇంకా లక్ష్మీదేవి అనుగ్రహం అధికంగా కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ యొక్క సమస్య అనేది ఇంకా ఈజీగా తీరిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే దేవుడి ముందు మనం పెట్టాం కాబట్టి మనకి ఇంకా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అప్పుని తీర్చుకోవడానికి the best పరిహారం. అలానే కాకుండా ఏదైనా సమస్య ఏదైనా కష్టం ఉంటే దాని నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ విధంగా అయితే చేసుకోండి. గురువారం పూట అయితే మంచి ఫలితాన్ని చూడగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక రండి మనం గురువారం రెండు రూపాయలతో ఇంకొక పరిహారం అనేది చేసుకోండి. ఇదేంటంటే కనుక నార్మల్గా అండి మనం ఒక మొక్కులాగా అంటే మొక్కుకొని ఆ రెండు రూపాయలతో ఏంటంటే కనుక మనం సంకల్పం చెప్పుకొని ఆ రెండు రూపాయలను ఏంటంటే కనుక అండి చక్కగా లక్ష్మీదేవి పటం వెనకాల దాచిపెట్టాలి, అంటే పెట్టుకోవాలి. ఎన్ని రోజులు పెట్టుకోవాలంటే కనుక మీరు ఏదైనా కోరిక కోరుకున్నా లేదంటే మీ అప్పుని అంటే త్వరగా తీర్చుకోవాలని మీరు సంకల్పం చెప్పుకున్నా అంటే నార్మల్గా రెండు రూపాయల బిల్లుని చేతిలో పట్టుకొని మీరు ఏదైనా సరే కోరిక కావచ్చు, మీకుండే ఇబ్బంది కావచ్చు చెప్పుకోండి. చెప్పేసుకుని ఆ రెండు రూపాయలను ఏం చేయండి అంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. మీరు కోరుకున్న కోరిక ఏడు రోజుల్లో కానీ, పద్నాలుగు రోజుల్లో కానీ, లేదంటే ఇరవై ఒక్క రోజుల్లో కానీ, నలభై ఒక్క రోజుల్లో కానీ, మూడు నెలల పదహారు ఇలా తీరుతుందనమాట. తీరింత తీరంత వరకు కూడా ఆ రెండు రూపాయలను ఒక బాక్స్లో వేసి ఉంచండి. ఇలా ఏంటంటే కనుక ప్రతి గురువారం కూడా అండి రెండు రూపాయలతో మీరు సంకల్పం చెప్పుకోవడం, రెండు రూపాయలతో అంటే ఆ బాక్స్లో వేసి పెట్టుకోవడం, అలానే కాకుండా ఇలా కొన్ని గురువారాల వరకు చేసుకోండి. అలా రెండు రూపాయలు రెండు రూపాయలు అన్నీ కూడా జమ అవుతాయి కదండి. అంటే ఒక దగ్గరికి మనం చక్కగా కూడబెట్టుకుంటాం. అలా కూడబెట్టుకున్న ఆ డబ్బు ఉంటుంది కదా, ఆ డబ్బుతో మీరు ఏం చేయండి అంటే కనుక అందులో ఇంకా కొంచెం డబ్బు కలిపి పేదవారికి అంటే ఎవరికైనా సరే లేని వారికి అన్నం దానం చేయండి. లేకపోతే ఏమైనా పళ్ళనైనా సరే దానం చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక గుళ్ళోనైనా సరే హుండీలో వేయొచ్చు. హుండీలో వేసిన దానికంటే కూడా దానం చేయటం వల్ల మంచి ఫలితం వస్తుంది. దానం అంటే డబ్బు కాకుండా మనం ఏదైనా సరే వాహ అంటే మనం ఆహార రూపంలో కూడా చేయొచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక రండి మనకు అమ్మవారి అనుగ్రహం అనేది సులభంగా కలుగుతుందన్నమాట. ఆ తల్లి అనుగ్రహంతో మనం ఎల్లప్పుడూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటాము. మళ్ళీ మళ్ళీ మనం ఏదైనా కోరుకుంటే అలా తీరటానికి అవకాశం కూడా ఉంటుంది. చాలా మంది ఇండ్లలో ఏం చేస్తారంటే కనుక రండి ఒక డబ్బాని పెట్టుకుంటారు. అంటే ఒక బాక్స్ కావచ్చు, ఒక డబ్బా కావచ్చు పెట్టుకుంటారు.
పెట్టుకొని సంకల్పం చెప్పినప్పుడల్లా కూడా ఏంటంటే ఐదు రూపాయలు కావచ్చు, రెండు రూపాయలు కావచ్చు, ఇలా వేస్తూ ఉంటారు. కానీ గురువారం పూట రెండు రూపాయలు వేయటం ఆ డబ్బాలో చాలా మంచిది. మీరు ఇంతవరకు కూడా మేము ఏది కూడా పెట్టుకోలేదండి, ఏది కూడా మేము చెప్పుకోలేదంటే కనుక ఒక్కసారి మీరు చెయ్యండి. కనీసం ఒక మూడు గురువారాలు కానీ పదకొండు గురువారాల పాటు కానీ ఒక చిన్న బాక్స్ను పెట్టుకుని అందులో ప్రతి గురువారం అండి రెండు రూపాయలను వేస్తుండండి, మీ కోరికను చెప్పుకోండి. రెండు రూపాయలను వేస్తుండండి, మీ సంకల్పం చెప్పుకోండి. ఇలా కనుక మీరు పదకొండు వారాల పాటు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే ఆ పదకొండో వారం ఏంటంటే కనుక చక్కగా ఆ డబ్బాలో నుంచి ఆ డబ్బులన్నీ తీసేసి అందులో కొంత డబ్బుని కలపండి. ఒక యాభయో వందో ఎంతో ఇంక మనకు తోచినంత కలిపేసి దానితో ఆ డబ్బులతో మనం కలిపిన డబ్బులతో చక్కగా ఏదైనా సరేనండి గుర్తుపెట్టుకుని మీరు చెప్పుకున్న కోరిక కావచ్చు, మీరు అనుకున్న కోరిక కావచ్చు, ఏదైనా సరే తీరిపోతుంది, తప్పకుండా తీరుతుంది. డబ్బుతో మనం పరిహారం చేస్తే తప్పనిసరిగా ఫలితాలు వస్తాయండి, రాదని ప్రసక్తే లేదనమాట. తప్పనిసరిగా ఏదో ఒక రకంగా అనేది మనకు ఫలితం అనేది వస్తుందన్నమాట. అలా వచ్చిన తర్వాత అందులో నుంచి పిల్లలకు, చిన్న పిల్లలకు అరటిపళ్ళు కావచ్చు, లేదంటే ఏదైనా సరే మనకు తోచినంత ఏదైనా పులిహోర కావచ్చు, ఏదైనా పాయసం కావచ్చు, ఇలా మీకు తోచినంత మీరేంటంటే స్నా అంటే సహాయం చేయండి. పిల్లల దగ్గర భగవంతుడు ఉంటాడు కాబట్టి భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. పిల్లల దగ్గర దేవుడు ఎప్పుడూ ఉంటాడండి. ఎందుకంటే ఒక కథలో కూడా చెప్పబడ్డదనమాట, దేవుడు దానం చేసే వారి దగ్గర అంటే దేవుడు ఉంటారు, దానం తీసుకోబడ్డ వాడి దగ్గర కూడా దేవుడు ఉంటూ ఉంటాడు. అలానే కాకుండా చిన్న పిల్లల దగ్గర కూడా దేవుడు ఎప్పుడూ ఇష్టపడి ఉంటూ ఉంటాడనమాట. అందుకే పిల్లలు భగవంతుడి రూపంగా భావించబడతాయి. కాబట్టి ఏంటంటే చిన్నపిల్లలకు దానం చేస్తే అది భగవంతుడికి చేరుతుంది, పేదవారికి దానం చేస్తే కూడా భగవంతుడికి చేరుతుంది. ఏ వ్యక్తి అయితే అంటే పెద్ద మనసు చేసుకుని భగ అంటే మనము పేదవారికి దానం చేస్తే భగవంతుడు సంతోషించి మనం దానం చేసిన దానికంటే కూడా రెండింతలు పుణ్యాన్ని మనకి ఇస్తాడనమాట. అందుకే మన పెద్దవారు కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, ఎవరైనా సరే దానం చెయ్యండి, దానం చేస్తే మంచిది, దానం చెయ్యండి దరిద్రం పోతుంది, దానం చెయ్యండి సమస్య తీరుతుంది, దానం చెయ్యండి మనం ఇబ్బందుల నుంచి భయం అంటే బయటపడగలుగుతామని చెబుతూ ఉంటారు. దానం చేయటం అంటే కనుక మనము మనకు మనం రెండు రూపాయలు సంపాదిస్తే అందులో ఒక పావుల దానం చేస్తే తప్పేమీ లేదు. అలా అని చాలామంది పీసినారు వాళ్ళు ఉంటారు కదండి, రూపాయి కూడా దానం చేయని వారు ఉంటారు. కానీ అలా చెయ్యకండి. ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారాలు చాలా చక్కగా చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి.